నమస్తే అండి, నా పేరు చందుబాబు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పెదబయలు మండలం, కొరవంగి పంచాయతీ, బొడ్డగొంది గ్రామం అండి. మా గ్రామంలో రోడ్డు లేదు. ఒకసారి వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది మా ఊరి రోడ్లు ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మా రోడ్లు అయితే ఇలా ఉన్నాయి చూడండి. కొరవంగి నుంచి స్టార్ట్ అవి మూల కొరవంగి, చింతలవీధి, అలాగే మెట్టగూడ, బొడ్డగొంది, కొరజంగ్, తమలంగి ఈ మూడు ఊర్లు కలిపి రోడ్ వేసడం అనేది చేయడం జరిగింది. కాకపోతే కొన్ని కాల్వట్లు లేకుండా చేయడం బట్టి ఈ విధంగా పాడైపోయింది. చూస్తున్నారు కదా మీరు కూడా. దీనికి సంబంధించి రోడ్డు గురించి వెళ్ళి ఐటీడీఏ దాకా వెళ్ళాము. అప్పట్లో 2020కి సుమిత్ కుమార్ గారు ఐఏఎస్గా ఉండారు. రోడ్డు గురించి చెప్పడం అయితే జరిగింది. అయినా అప్పటి నుంచి కలెక్టర్ మారినా ఇప్పుడు వచ్చి కలెక్టర్లు అసలు మాకేం పట్టించుకోవట్లేదు. గ్రామంలో సీసీ రోడ్లు కూడా లేదు. అలాగే రోడ్డు సదుపాయం అయితే అస్సలు బాగోలేదు. సుమారు ఒక 10 కిలోమీటర్లు నడిచి తర్వాత ఏదైనా బళ్ళు దొరికితే వెళ్ళడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో మీ దాకా వచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. మొన్నటి దాకా ఎంతో కొంత అయినా కొద్దిగా అయినా బాగుండేది. మొన్న ముంత తుఫాన్ కారణంగా మొత్తం రోడ్ అయితే మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. రాకపోకలు అయితే అసలు అవ్వట్లేదు. వీడియో పెద్ద స్థాయికి తీసుకెళ్తారని అందరికీ కోరుకుంటున్నాను. నా తోటి ఇన్ఫ్లుయెన్సర్ అందరికీ మీరు చేసే సాయం ఏమీ లేదు. ఈ వీడియో ఒక ఐదు మందికి షేర్ చేస్తే అది చాలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.